ఫస్ట్ కేస్ అయినప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ లో ప్లేస్డ్ అన్ ఆర్డర్ ఫర్ మాస్క్స్ రెస్పిరేటర్స్ ఆ ఆర్డర్స్ టూ థౌజండ్ సెవెంటీన్ లో ప్లేస్ చేసే వాళ్ళ ఫ్యాక్టరీస్ మీద వాళ్ళకి ఎట్లా తెలుసు టూ లో పాండమిక్ వస్తుంది అని అన్లెస్ దే ప్లానింగ్ సంథింగ్ What is the biggest fear for India as a nation? But the threat is still there. Operation Sindhuur is mm. inka pausalona wa nda playla. లో lor alet gada. Adi the day we take over POK and uh, Yilgit-Balkistan area, mm. you will have boots on the ground. As far as Bangladesh and Pakistan is concerned, I think sindoor Operation sindoor has proved that our military is strong enough. Mm. We can take on all 2.5 and every year we are becoming stronger. Mana make in India program unda gada. ఈ పంచాయత్ ఓట్ రీసెంట్లీ వాళ్ళ పేపర్ లో వచ్చింది ఓడిపోయిన వాళ్ళు ఫస్ట్ ఫేజ్ లో కదా దేవుడు బొమ్మను తీసుకెళ్ళి ప్రతి ఇంటికి పోయి నాకు ఓట్ చేసావా లేదా దీని మీద ఒట్టేయి లేకపోతే నా డబ్బులు నాకు తిరిగి అంటే నువ్వే పుట్టినా డబ్బులు ఇచ్చావని వై అంటే ప్రాసిక్యూటింగ్ జైల్లో లేకుండా అంటే మనమే ఇఫ్ ద పబ్లిక్ ఇంట్రెస్ట్ తీసుకోకపోతే పొలిటీషియన్ ఏం చేస్తున్నాడో చేసుకుంటాడు వై ఇస్ ఇట్ దట్ నేషనల్ హైవేస్ ఆర్ వెరీ గుడ్ రోడ్స్ వై స్టేట్ హైవేస్ ఆర్ థర్డ్ రేట్ దట్ ఇస్ నాట్ సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ స్టేట్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ మీరు లోకల్ కాపరేటర్ ని ఎందుకు చేయించవు ఎందుకు అడగరు ప్రాపర్టీ ట్యాక్స్ అయితే కలెక్ట్ చేస్తున్నారు కదా రోడ్ కలెక్ట్ చేస్తున్నారు కదా దట్ గోస్ టు ద స్టేట్ గవర్నమెంట్ కదా వై ఇస్ మనీ బీంగ్ యూస్ అదర్ థింగ్స్ వై ఫస్ట్ మెయింటైన్ ద రోడ్స్ అడిగే వాళ్ళు ఎవరు మనం అడగాలి అడగరు ఎవరికి ఏవి ఫ్రీగా అయిపోతుంది ఫ్రీ లంచ్ అనే క్వశ్చన్ లేదు ఈ ఫ్రీ వాటర్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఫ్రీ దిస్ ఫ్రీ దట్ ద కంట్రీ